అధ్యాయము, రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము మన మూల పాఠము మనం తీసుకుంటున్నాం. మన యొక్క అంశము నీ ఇంటిలో ఏమున్నది? ఏంటమ్మా మన అంశము? నీ ఇంటిలో ఏమున్నది అనే ఒక అంశమును మనము తీసుకుంటున్నాం. 4వ వచనము.
అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి, నీవును నీ కుమారులను లోపలి నుండి తలుపు మూసి, ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి, నిండినవి ఒక తట్టున ఉంచమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని యొద్ద నుండి పోయి, తానును కుమారులను లోపలి నుండి తలుపు మూసి,
అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి, నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి, ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి, నిండినవి ఒక తట్టున ఉంచమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని యొద్ద నుండి పోయి, తానును కుమారులను లోపల నుండి తలుపు మూసి, కుమారులు తెచ్చిన పాత్రలలోనూ నూనె పోసి.
కుమారులు తెచ్చిన పాత్రలలో నూనె పోసెను.
చాలు, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, సర్వాధి, నీ ఇంటిలో దానికి మన యొక్క ఇంటిలో అనేకమైన కరువులు, అనేకమైన ఇబ్బందులు, అనేకమైన శ్రమలు, ఇరుకులు, ప్రతికూలమైన పరిస్థితులు ఎన్నో ఉంటాయి. ఎప్పుడు ఇల్లు నిండుగా ఉండదు కదా. ఎప్పుడు ఇల్లు కొంత ఇరుకుగా ఉంటుంది, నిండుగా ఉంటుంది, సమస్యలు ఉంటాయి, బాధలు ఉంటాయి, చెప్పుకోలేని ఉంటాయి, చెప్పుకోగలిగిన ఉంటాయి, ఎన్నో ఉంటాయి. మరి అటువంటి పరిస్థితులలో దైవజనుడి దగ్గరికి మరి యొక్క భక్తురాలు వస్తున్న కనబడుతున్న రీతిలో మనకి కనబడుతుంది. చూడండి, అక్కడ ఏమంటుంది అని అంటే, ఒక అప్పుతో సమస్య ఆమె యొక్క జీవితంలో వచ్చింది. ఆ అప్పు తీర్చుకోవాలి అని అంటే మళ్ళీ ఎలిషా యొద్దకు మరి రాబడింది ఆ స్త్రీ. అయ్యా, నేను ఇలాంటి పరిస్థితిలో ఉన్నాను, ఈ సమస్యలో ఉన్నాను, నాకు సహాయం అందించుము అని అంటే, మొదటిగా దైవజనుడు ఏమన్నాడంటే, నీ ఇంటిలో ఏమున్నది అని అడుగుతాడు. అప్పుడు నీవును నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టును ఉంచమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని యొద్ద నుండి పోయి ఆ తానును కుమారులను లోపల నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రలలో ఏమి చేసింది? నూనె పోసింది. మన ఇంటిలో మన బిడ్డలు ఉంటారు, అలాగే బంధువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు, రక్త సంబంధులు ఉంటారు కదా, పిల్లలు ఉంటారు, భర్త ఉంటాడు, భార్య ఉంటది. మరి ఇటువంటి వారందరూ మన చుట్టుపక్కల మన యొక్క గృహాల్లో ఉన్నప్పుడు మరి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మొదటిగా మనం అడగాల్సిందంటే, నీ ఇంటిలో ఏమున్నది, నీ యొక్క హృదయంలో ఏమున్నది అని మనం అడగాలి. ఖాళీగా ఉన్నదా, నిండిన జీవితంలో ఉన్నామా? నిండిన జీవితంలో ఉన్నాము అని అంటే ప్రభువుని ఎరిగిన వాళ్ళని పరిశుద్ధాత్మని మన యొక్క హృదయంలోకి ఆహ్వానించుకోవడం. ఎవరిని?
పరిశుద్ధాత్మని మన యొక్క హృదయంలోకి ఆహ్వానించుకోవడం. నూనెకి సాదృశ్యంగా పరిశుద్ధాత్మ దేవుడు మనకి కనబడతాడు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలోకి ఆహ్వానించుకున్నప్పుడు మరి చేయవలసిన పనులు కూడా చాలా ఉన్నాయి. వాక్యమును మీరు చాలా జాగ్రత్తగా మనమందరం గ్రహిస్తాము. చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. ఒక 7 అంశాలు మీ ఎదుగు నేను తీసుకురావాలని నేను దేవుని యొక్క కృపను బట్టి నేను అనుకుంటున్నాను. మొదటిగా మనం మూల వాక్యం మనం చూసుకుందాం. మొదటి అంశము లూకా సువార్త 10వ అధ్యాయము 38వ వచనము మనం చూద్దామండి. లూకా సువార్త 10వ అధ్యాయము 38వ వచనము.
అంతటి వారు ప్రయాణమై పోచుండగా
అంతట వారు ప్రయాణం పోచుండగా ఆయన ఒక గ్రామములలో ప్రవేశించెను.
ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను. మార్తను ఒక స్త్రీ
మార్తా అని ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను.
ఆయనను తన ఇంట చేర్చుకొనెను.
చూడండమ్మా, మార్తా మరియా గురించి మనకి తెలియనిదంటూ ఏది లేదు. మార్తా మరియా చాలా తగ్గింపగలిగిన వారు, చాలా విధేయత కలిగిన వారు. మరి ఎవరిని చేర్చుకున్నారంట? ప్రభుని చేర్చుకున్నారంట. ప్రభుని చేర్చుకున్నాడంట. మరి ఆ ఇంటిలో ఎవరున్నారు? ప్రభు ఉన్నాడు. ఎవరింట్లో? మార్తా ఇంట్లో, మరియా ఇంట్లో ప్రభు ఉన్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, అంతటి వారు ప్రయాణము పోవచుండగా ఆయన ఒక గ్రామములలో ప్రవేశించెను. ఒక గ్రామంలో ప్రవేశించెను. చూడండి, ప్రభు ప్రయాణమై వెళ్తున్నాడు. సువార్త విషయంలో కావచ్చు, దేవుని రాజ్యం గురించి చెప్పేదాని గురించి కావచ్చు, ఏ విషయంలో ఆయన పోతున్నప్పుడు ఒక గ్రామంలోకి ప్రవేశించినప్పుడు మార్త అని ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. చూడండి, మనం చేర్చుకుంటున్నామా? ప్రభువు తన యొక్క వాక్యమును వెల్లడిపరుస్తున్నాడు. ప్రభువు అనేకమైన సేవకుల ద్వారా దేవుని యొక్క వాక్యమును అందిస్తున్నాడు. అందిస్తున్నప్పుడు ఆ వాక్యము మనం వింటున్నప్పుడు మనం విన్న వాక్యాన్ని పక్కన పెట్టేస్తున్నామా? విన్న వాక్యాన్ని హృదయంలోకి చేర్చుకుంటున్నామా? మార్తా స్త్రీ అయితే తన ఇంట్లోకి చేర్చుకున్నది యేసు ప్రభువుని, తన ఇంట్లోకి చేర్చుకున్నది. మరియా దేవుని యొక్క వాక్యమును వింటున్నది. తన ఇంట్లో ఏం వింటున్నది? దేవుని యొక్క వాక్యమును వింటున్నది. మనం కూడాను దేవుణ్ణి చేర్చుకోవాలి. దేవుని మాట కూడా మనము అంగీకరించాలి, వినాలి. మొదటిగా నేను ప్రార్థన చేసేటప్పుడు కూడా అన్నాను, వినటం వలన విశ్వాసము కలుగును. ఆ విశ్వాసము మన జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడంట. ఊరికి నేను నిలుచుంటే చూడండి దేవుని కార్యములు అన్నాను కదా. ఎర్ర సముద్రాన్ని దేవుడు చీల్చాడు, రహదారిగా మలిచాడు, ఆరిన నేలను మలిచాడు. మరి ఆ యొక్క ఆరిన నేలలలో 6 లక్షల కాలువ పైనే వాళ్ళు మరి ఇజ్రాయేల్ జనాంగము నడిచిన వారు ఉన్నారు.
దేవుని మాటకు వాళ్ళు విధేయత చూపారు. మోషే నాయకత్వము వహించాడు. ఆ నాయకత్వములలో మోషే మాట విన్నారు. దేవుని యొక్క అద్భుతమైన కార్యములను వాళ్ళు రుచి చూశారు. ఈనాడు కూడా మన యొక్క హృదయంలో, మన యొక్క హృదయం అనే ఇంటిలో దేవుని చేర్చుకుంటే, యేసు ప్రభుని చేర్చుకుంటే, యేసు ప్రభు మాటలు మనం అంగీకరిస్తే దేవుని కార్యములను కూడా మనము రుచి చూస్తాం. దేవుని కార్యములను మనము ఎరుగుతాం. ఇక్కడ మార్త తన ఇంటిలోనికి చేర్చుకొని యేసు ప్రభు. ఈరోజు నా ఇంటిలో నా ప్రభు ఉన్నాడు, నా హృదయంలో నా ప్రభు ఉన్నాడు, నా భర్త హృదయంలో నా ప్రభు ఉన్నాడు, నా బిడ్డల హృదయంలో నా ప్రభు ఉన్నాడు, నా ఇంటిలో నా ప్రభు ఉన్నాడు. చెప్పుకుంటున్నామా? ఉన్నాడు. రెండో విషయానికి నేను మరి మీ ఎదుగు నేను తీసుకొస్తాను. మొదటగా అయితే మార్త అనే ఒక స్త్రీ తన యొక్క ఇంటిలోనికి చేర్చుకున్నది. ఆ ఇంటిలో తన సహోదరి మరి దేవుని యొక్క మాటలు వింటున్న రీతిలో మనము చూస్తున్నాం. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయము 19వ వచనం మనం చూద్దామండి.
ఆసియాలోని సంఘము వారు మీకు వందనములు చెప్పుచున్నారు. అకుల ప్రిస్కిల్ల వారు వారి ఇంటి ముందర సంఘమును ప్రభునందు మీకు అనేక వందనములు చెప్పుచున్నారు. సహోదరులందరూ మీకు వందనములు చెప్పుచున్నారు. పవిత్రమైన ముద్దు పెట్టుకుని మీరు ఒకరినొకరు వందనములు చేసుకొనుడి.
చాలు. ఇక్కడ అంటున్నాడు, ప్రభుని మన ఇంటిలోకి చేర్చుకున్నప్పుడు సంఘముగా కూడుకోవాలంట. ఎలా కూడుకోవాలి? సంఘముగా కూడుకోవాలి. చేర్చుకుంటే కుదరదు. ప్రభుని చేర్చుకున్న తర్వాత సంఘముగా కూడా ఏకత్వం అవ్వాలి. ఏమవ్వాలి? సంఘముగా కూడా ఏకత్వం అవ్వాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఆసియాలో సంఘముల వారు మీకు వందనములు చెప్పుచున్నారు. అకుల ప్రిస్కిల్ల అనువారు వారి ఇంట ఏమున్నదమ్మా? వారి ఇంట ఏమున్నది? సంఘమున్నది. అంటే మన ఇంటిలో ప్రభువుని చేర్చుకున్నాం, మరి మన యొక్క హృదయంలో కూడాను సంఘం ఉన్నది. దేవుని సన్నిధిలో మనం ఉండాలి. దేవుని సన్నిధిలో ఆయన సంఘం ఉన్నది, ఆయన సన్నిధి ఉన్నది, ఆయన సంఘం ఉన్నది. ఆ సంఘము కూడాను మన వెంట ఉండాలి. ఎవరి వెంట ఉండాలి? మన వెంట ఉండాలి. మొదటిగా సమస్య వస్తుంది, ఇబ్బంది వస్తుంది, ఇరుకు వస్తుంది అని అంటే దేవుడు గుర్తొస్తాడు, తర్వాత దైవసేవకుడు గుర్తొస్తాడు, తర్వాత సంఘ బిడ్డలు గుర్తొస్తారు. ఎందుకనంటే ప్రార్థన చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు. ఎప్పుడు సంఘం అంటే ఏదో ఆషామాష అనుకోబాకండి. సంఘం అని అంటే ఆయన శరీరంతో పోల్చుకున్నాడు. ఆయన శిరస్సుగా ఆయన ఈ సంఘానికి ఉన్నాడు. స్త్రీకి పురుషుడు ఎంత శిరస్సుగా ఉన్నాడు, పురుషుడికి దేవుడు యేసుక్రీస్తు శిరస్సుగా ఉన్నాడు, యేసుక్రీస్తుకి ప్రభు శిరస్సుగా ఉన్నాడు కదా. ఈరోజు సంఘానికి ప్రభు శిరస్సుగా ఉన్నాడు.
ఆలోచన చేస్తున్నాను, నా ఇంటిలో ప్రభుని చేర్చుకున్నాను. నేను ఎక్కడ ఉండాలి? సంఘములో ఉండాలి. ఎక్కడ ఉండాలి? సంఘములో ఉండాలి. సంఘం బయట ఉండకూడదు. మరి అకుల ప్రిస్కిల్ల వాళ్ళ యొక్క ఇంటిలో ఏమున్నదంట? సంఘం ఉన్నది. అకుల ప్రిస్కిల్ల ఇంట్లో సంఘం. మన ఇంట్లో ఉన్నది ఆ సంఘం కదా. నామకార్థమైన భక్తి జీవితం మనం అనుసరించకూడదు. భయభక్తులు కలిగిన జీవితంతో మనం ఉండాలి కదా. ఆ సంఘం మనకి ఎంతో అవసరం. సంఘాన్ని మనం దూరపరచుకోకూడదు. సంఘం మనకి ఎంతో సహవాసముతో కూడినది. అపోస్తల బోధ ఎందును, సహవాసం ఎందును, రొట్టె విరుచుట ఎందును ఎడతెగక ప్రార్థన చేయాలి. అంటే సంఘం ఏం చేస్తుంది? ఎడతెగక ప్రార్థన చేస్తుంది. సంఘములో అద్భుతమైన కార్యములు దేవుడు చేస్తాడు. కనుకనే మొదటిది మన ప్రభువుని మన యొక్క హృదయంలోకి, మన ఇంటిలోకి చేర్చుకున్నాం. రెండవది సంఘము. చూడండి, అయితే సంఘము అని అంటున్నాం కదా, ఆ సంఘములో ఈరోజు నువ్వు నేను వర్ధిల్లాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఏం చేస్తున్నాడు? వర్ధిల్లాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కొలసీలు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15వ వచనం మనం చూద్దామండి. కొలసీలు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15వ వచనము.
లవొదికయలో ఉన్న సహోదరులకు నుంఫాకును వారి ఇంట ఉన్న సంఘమునకు వందనములు చెప్పుడి.
లవొదికయలో ఉన్న సహోదరులకును నుంఫాకును వారి ఇంట ఉన్న సంఘములకు వందనములు చెప్పుడి.
ఈ పత్రిక మీరు చదివించుకున్న తరువాత లవొదికయ వారి సంఘములో చదివించుడి.
ఈ పత్రిక మీరు చదివించుకున్న తర్వాత లవొదికయ వారి సంఘములో చదివించుడి.
లవొదికయను రాసి పంపిన
లవొదికకు రాసి పంపిన పత్రికను మీరు చదివించుకునుడి.
పత్రికను చదివించుకునుడి. మరియు ప్రభువునందు మీకు అప్పగింపబడిన పరిచర్యను నెరవేర్చుటకు దాన్ని గూర్చి జాగ్రత్త పడమని
మరియు ప్రభువునందు మీకు అప్పగింపబడిన పరిచర్యను నెరవేర్చుటకు దానిని గురించి జాగ్రత్త పడమని అర్కిప్పుతో చెప్పుడి అంటున్నాడు.
అర్కిప్పుతో చెప్పుడి.
చూడండి, అర్కిప్పుతో చెప్పుడి. సంఘంలో పరిచర్య ఉంటుంది. ఏముంటుంది? పరిచర్య. పరిచర్యలో చాలా గొప్ప విషయాలు దాగున్నాయి. పరిచర్య అంటే ఏందో ఆషామాషి అనుకోకూడదు. పెద్దవాళ్ళు వచ్చి ఇక్కడ పని చేస్తారు, పిల్లలు దూరం దూరంగా ఉంటారు. పిల్లలు దూరం పెట్టకండి, పిల్లల్ని సంఘంలో పరిచర్యలకు నడిపించండి. రాత్రి నేను విన్నాను ఒక విషయం. పరిచర్య చేస్తున్నాడు ఒక బిడ్డ, పరిచయం చేస్తున్నాడు, వాళ్ళ నాన్న పరిచర్య చేస్తున్నాడు. మొదట ఏంది తెలుసా, ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే రిక్షా తొక్కుకున్నవాడు అంట అతను. ఆ పెద్ద ఆయన రిక్షా తొక్కుకున్నవాడు. పెద్దవాళ్ళు ఎవరైనా నడవలేని వాళ్ళు ఉంటే ఆ రిక్షాలోనే 15 సంవత్సరాలు మోసుకుంటూ పోయి వదిలేసి మళ్ళీ తీసుకొని సంఘానికి వచ్చి ప్రతి ఆదివారం ఆ పరిచర్య చేసేవాడు అంట. నడవలేని వాళ్ళు, ముసలి వాళ్ళు, ముదుకు వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళని మరి ఆ పెద్ద ఆయన ఏం చేస్తాడని అంటే, నడి వయసులో ఉన్న ఆయన మరి వాళ్ళు తీసుకెళ్ళి సంఘంలో ఇంటి దగ్గర చేర్చి, మళ్ళీ అక్కడ ఆదివారం వచ్చేటప్పుడు మందిరంలో చేర్చి, మరి ఆ వాక్యం వినిపించిన తర్వాత అతనికి కొంత అనారోగ్య పరిస్థితి వస్తే చనిపోయిన తర్వాత ఆ పరిచర్య వాళ్ళ కొడుకు తీసుకున్నాడు.
వాళ్ళ కొడుకు తీసుకున్నాడు. ఓ పక్క చదువుతున్నాడు, ఓ పక్క సంఘములో పరిచర్య చేస్తున్నాడు. ఆ పరిచర్య చేసిన బిడ్డ రిక్షా తొక్కుకున్న ఆయన కుమారుడు, ఆ కుమారుడు కూడా రిక్షా తొక్కుతూ మరి ఒక మంచి పైలట్ గా తయారయ్యాడు. ఒక మంచి పైలట్ గా తయారయ్యాడు. చూడు, రిక్షా తొక్కుకునే కుమారుడు ఏం తోలుతున్నాడు? ఫ్లైట్ తోలుతున్నాడు. ఇక్కడ మనుషులు తోలాడు రిక్షాలో. మరి దేవుడు అతన్ని ఏం చేశాడు? రిక్షా తొక్కే మనిషిని ఫ్లైట్ తోలే రీతిలో పెట్టాడు. ఒక ఫ్లైట్కి తోలాలంటే ఎన్ని లక్షలు కావాలి తెలుసా? 85 లక్షలు కావాలి. ఒక డాక్టర్ చేసినట్టుగా, ఎవరిని చేసినట్టుగా? ఒక డాక్టర్ని చేసినట్టు 85 లక్షలు కావాలి. మరి ఆ రిక్షా తొక్కుకునే వాడికి అది సాధ్యమేనా? సాధ్యమేనా? సాధ్యం అవ్వదు. ఎందుకంటే వాళ్ళ పరిస్థితులు అలా. కానీ అటువంటి పరిస్థితుల్లో కూడాను దేవుడు ఏం చేశాడు తెలుసా? ఉన్నతమైన శిఖరాలు ఆయన బిడ్డల్ని తలగా చేస్తాడే కానీ తోకగా చేయడు. బిడ్డల్ని పరిచర్యలకు నడిపించండి. మీరు కూడా బాగండి మందిరం, మీరు కూడా బాగండి. బిడ్డల దగ్గర ఉడిపించండి, బిడ్డల దగ్గర తుడిపించండి, చైర్స్ తుడిపించండి, చేపలు వేపించండి. వాళ్ళు వర్ధిల్లాలి. వాళ్ళు వర్ధిల్లాలంటే మీరు నేర్పాలి. సంఘ పరిచర్య నేర్పండి బిడ్డలు. వాళ్ళకి ఏ పని రాదు అన్నట్టు వాళ్ళని పెంచుదాం. వాళ్ళకి అన్ని పనులు మనము దేవుడి సన్నిధిలో నేర్పాలి. నాకు చాలా సంతోషం అనిపించింది. నేను మౌరైన అలా రీతిలో పంపదామని నేను అనుకుంటే ఆటో డ్రైవరు, మరి అబ్బాయి ఆటో డ్రైవర్ కొడుకు కూడాను మరి పైలట్ అవ్వాలి అని అనుకుంటే మరి అతను అవ్వలేక బాధపడుతున్నాడు. సరే, ఎట్టకేలకు ఒక 30 లక్షలు మరి గ్రౌండ్ ఫ్లోర్ అతనికి మరి నేర్పించేది 2 సెక్షన్లు ఉంటాయి. ఫ్లైట్ తోలాలి అని అంటే 2 సెక్షన్లు, 35 లక్షలు 40 లక్షలు ఒక గ్రౌండ్ ఫ్లోర్కి ఉంటుంది. దానికి అంతా ఆపరేటర్ నేర్చుకోవాలి, టైపింగ్ నేర్చుకోవాలి. ఆ టైపింగ్ అంతా మైండ్లో ఫిక్స్ అవ్వాలి. దాంట్లో ఒక 40 లక్షలు ట్రైనింగ్, ఫ్లైట్ ట్రైనింగ్కి ఒక 40 లక్షలు. అందరూ కాళ్ళు పట్టుకున్నాడు అంట. ట్రైనింగ్కి వెళ్ళాలంటే 200 గంటలు పూర్తవ్వాలి. ఆ 200 గంటలు పూర్తవ్వాలి అని అంటే ఒక్కొక్క గంటకి 25,000 చొప్పున తీసుకుంటారు, 30,000 చొప్పున తీసుకుంటారు. ఒక సెక్షన్ పూర్తి చేసుకున్న రెండో సెక్షన్కి వెళ్ళాలంటే అతని వల్ల కాదు. అందరు పేరెంట్స్ కాళ్ళు పట్టుకున్నాడు, అందరు పేరెంట్స్ కాళ్ళు పట్టుకున్నారు. కానీ ఎవరో మనసున్న వ్యక్తులు మరి వచ్చి అతనికి సహాయం చేసినప్పుడు అతడు కొంత ఉద్యోగం చేసుకొని ఎత్తిపెట్టుకొని మరి చేసినప్పుడు అతడు కూడా ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాడు. తగ్గింపబడిన జీవితాలు, పరిచర్య చేసే జీవితాలు ఉన్నతమైన స్థానాలు. మా పిల్లలకు అలా చెప్పారు, ఇలా చెప్పారు, ఎప్పుడు కూడా మనం బాధపడకూడదు. మన పిల్లలు ఎదగాలంటే వాళ్ళని సంఘములో పరిచర్యలో నలగొట్టబడే జీవితాల్లో ఎప్పుడైతే అలా ఉంటారో మరి నువ్వు లక్షలు పెట్టలేకపోవచ్చు, దేవుడు ఆ లక్షలు పంపిస్తాడు, ఆ కోట్లు పంపిస్తాడు. నీ బిడ్డని ఉన్నతమైన శిఖరాల్లో పెడతాడు.
ఈరోజు సిటీలలో ఉన్న పిల్లలు కాదండి, మంచి మంచి స్థానాలలో ఉండేది. మారుమూల ప్రాంతాలలో ఉన్న పిల్లలు మీరు గమనించారో లేదు, మారుమూలలో ఉన్న ప్రాంతాల్లో ఉన్న బిడ్డలే పట్టుదల కలిగి, పరిచర్య కలిగి, నమ్మకం కలిగి, విధేయత కలిగి, దేవుడి మాటలకి విలువిచ్చి, అలాగే తల్లిదండ్రుల మాటకి విలువిచ్చి ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. అర్థం చేస్తుంది. దేవుడి సంఘములో పరిచర్య చాలా గొప్పది. జాగ్రత్తగా పరిచర్య చేయాలి. ఆ సంఘములో సరైన రీతిలో ఉండకపోతే దేవుడు ఏం చేస్తాడంటే తెలుసా? ప్రకటన గ్రంథంలో మనం చూద్దాం. 7 సంఘాల గురించి లవొదికయ సంఘము మనం చూద్దామండి. లవొదికయ సంఘము 7 నుంచి ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 7 నుంచి మనం చూద్దామండి 14 వరకు.
ఫిలదెల్ఫియలో ఉన్న సంఘపు
ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము, దావీదు తాళపు చెవి కలిగి ఎవడును వేయలేకుండా తీయవాడును, ఎవడును తీయలేకుండా వేయవాడునైనా సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమైనను ఉండిన యెడల నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగుననలేదు.
దూతకు ఇలాగు రాయుము. దావీదు తాళపు చెవి కలిగి ఎవడును వేయలేకుండా తీయువాడును, ఎవడును తీయలేకుండా వేయువాడునైన సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు వాక్యమును గైకొని నా నామమును ఎరుగుననలేదు.
ఇదిగో తలుపు ఎదుట నీ ఎదుట తీసించి ఉన్నాను, దానిని ఎవడును వేయనేరడు.
తలుపు నీ ఎదుట తీసి ఉంచుచున్నాను, దాన్ని ఎవడును తీయనేరడు.
యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పించెదరు.
తాము యూదులమని రప్పించెదరు.
వారు వచ్చి నీ పాదముల ఎదుట పడి నమస్కారం చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించి తెలుసుకున్నట్లు చేసేది.
వచ్చి నీ పాదముల ఎదుట పడి నమస్కారం, ఇదిగో నేను నిన్ను ప్రేమించితినని చేసేది.
నీవు నా ఓర్పు విషయమై వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు భూలోకమంతటికి రాబో శోధన కాలంలో నేను నిన్ను కాపాడుదును.
వాక్యమును గైకొంటివి కనుక భూనివాసులను శోధించుటకు కాపాడు.
ఇది ఒక సంఘము, ఇది ఒక సంఘము. 14వ వచనంలో మనం చూద్దాం. లవొదికయలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము, ఆమేన్ అనువాడు నమ్మకమైన సత్యసాక్షి, దేవుని దృష్టికి ఆజ్ఞునైన వాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నువ్వు చల్లగానైనను వెచ్చగానైనను లేవు.
ఇలాగు రాయి. ఆమేన్ అనువాడు నమ్మకమైన సంగతులు
నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన యెడల, నేను వెచ్చగానైనను ఉండగా ఎలా ఉన్నారంట? నులివెచ్చగా ఉన్నావు కనుక నేను నిన్ను నా నోటి నుండి ఏం చేస్తారంటున్నాడు?
నా నోట నుండి ఉమ్మివేయ వేయుచున్నాను.
ఉమ్ము వేయించున్నాడు. ఆ పరిస్థితి వద్దండి మనకి. పై పరిస్థితి కావాలి. ఫిలదెల్ఫియా సంఘములో ఉన్న పై పరిస్థితి కావాలి. ఆ సంఘములో పరిచర్య ఉంది, ఆ సంఘములో వాక్యం ఉంది, ఆ సంఘములో ఓర్పు ఉంది, సహనం ఉంది, ప్రార్థన ఉంది, పరిచర్య ఉంది. కింద సంఘంలో లేదు. అందుకే జాగ్రత్త అని అన్నాడు. కింద అరేకుతో జాగ్రత్త అన్నాడు.
జాగ్రత్త. సంఘం అంటే ఏదో కాదు, జాగ్రత్త కలిగి ఉండాలి. సంఘంలో మనం ఉన్నాం, సంఘం మనము పరిచర్యగా ఉండాలి. ప్రార్థన ఉండాలి, సహవాసం ఉండాలి. ప్రభువుని మన యొక్క హృదయంలో చేర్చుకోవాలి. ప్రభువుని మన యొక్క హృదయంలో చేర్చుకోవాలి. మూడో అంశం నేను మీ ఎదురు తీసుకొస్తాను. మూడో అంశము యోహాను సువార్త 12వ అధ్యాయము 3వ వచనము.
అప్పుడు మరియ మిక్కిలి అత్తరు జటమాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకుని యేసు పాదములకు పూసి.